శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, బహుళపక్షం, గురువారం, ఏడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, ద్వాదశి తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు, ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట రెండు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల నుండి నాలుగు గంటల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గురు చరిత్ర పారాయణ చెయ్యండి. ఓం నమఃశివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. శనగలను శివాలయంలో ప్రసాదంగా పంచండి. మేషరాశి. పనులు చకచకా సాగుతాయి. ఆకస్మిక ప్రయాణాలలో కొత్త మిత్రుల పరిచయాలు, ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఏర్పడిన చికాకులు తొలగుతాయి. వృషభ రాశి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు లభిస్తాయి. మిథున రాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. శుభవార్తలు వింటారు. కర్కాటక రాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. వ్యవహారాలలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. ఆరోగ్య సమస్యల నుండి కొంతవరకు బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కన్యారాశి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు.
తులారాశి. సంతానమునకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పనులు సజావుగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త కొంత ఆనందం కలిగిస్తుంది. వృశ్చిక రాశి. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుకుంటారు. ధనస్సు రాశి. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో ఎదురైన చికాకులు తొలగుతాయి. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మకర రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును. ఉద్యోగస్తులకు కొత్త హోదాలు పొందుతారు. కుంభరాశి. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. తండ్రి ద్వారా ఆస్తి లాభం పొందుతారు. మీనరాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం.